నమస్కారం సూర్యనారాయణ గారు, నా పేరు అలీబాయ్. మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట, నిజాయితీ గల ఆఫీసర్ అట. మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట. రే సార్, కొడుకుని తీసుకురండి రా. నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే?
అవునరా, నేనే కృష్ణ మనోహర్ని. ఏం చేస్తావురా సాలే?
అలీబాయ్, అలీబాయ్, వాణ్ణేం చేయకండి ప్లీజ్, వాణ్ణేం చేయకండి.
నన్నే లోపలేస్తావరా?
మీ కాళ్ళు పట్టుకుంటా.
నాన్న వద్దు, నాటకాలు నువ్వు పట్టుకోవడం ఏంటి?
రే నువ్వు ఊరుకోరా.
నాన్న వద్దు, వద్దు నాన్న,
కాళ్ళు పట్టుకో. కాళ్ళు పట్టుకో, వదిలేస్తా.
నాన్న వద్దు, వద్దు నాన్న.
రే రే నాన్న, రే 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 నాన్న, రే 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 నాన్న నాన్న నాన్న, రే రే చూడరా, రే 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 చూడరా, రే చూడరా, చూడరా. అజయ్ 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 రే అజయ్ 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 అజయ్.
అంటే ఈడు నీ కొడుకు కృష్ణ మనోహర్ కాదా? No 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 no. ఓహో, చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు. వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు? వీడు వీడిని కొడుకు కాదు కదూ?
అవునరా, వీడు నా కొడుకు కాదు, అనాథరా వీడు. చేరతీసి పెంచాడు, నా కొడుకులా పెరిగాడు. అనవసరంగా వాడిని చంపావు కదరా.
నీ కొడుకు ఎవడు? ఎవడు? ఎవడు చెప్పరా, ఎవడు చెప్పరా?
Krishna Manohar I P S. Indian Police Service fifty seventh batch.
Batch number three two five six seven. Trained at Dehradun. Topper in the batch. Krishna Manohar I P S, son of Suryanarayana.
मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय
వాడు నా కొడుకురా. చూసావా, చెప్తూ ఎంత గర్వపడుతున్నానో. తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు? నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రా ఇది. ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రా ఇది. నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలీదురా. Am I right?
You're right. ఎక్కడున్నాడు?
He is under cover twenty-four hours, three hundred sixty-five days on duty.
సరే ఇప్పుడు చెప్పు, ఏం చేస్తుంటాడు?
వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు. పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని ఏరుతున్నాడు. కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు, ఏరుతున్నాడు. రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు. వ్యవసాయం. నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెధవొకడు. నన్ను ఏమైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు. పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు, జాగ్రత్త నాన్న అని పదిసార్లు చెప్పాను. ఇన్నాళ్లకి నువ్వొచ్చావు.
తప్పదు మరి, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా. ఎక్కడున్నాడు?
రే, నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు, చెప్పకపోయినా చంపుతావు. వాడెవడో నీకు తెలియకుండా దాచలేను. ఎందుకంటే నిన్ను చంపేది వాడే. చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు. భవిష్యత్తు కనిపించిందా? మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నీలాంటి వెధవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. Am I right?
నన్ను చంపి వెళ్ళిపోతావు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడిని వదలడు. నిన్ను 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 అందర్నీ లేపేస్తాడు. మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ థర్టీన్త్ నీది.
Nice meeting mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు. చూడు నాన్న, జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహాన్ మహాన్ మహాన్.
వాడు ఇంకా బరియల్ గ్రౌండ్లోనే ఉన్నాడు. బయలుదేరగానే చెప్తా.